అయ్యా ప్రభా అక్బర్ గారికి సాక్షి ఆయన పేరేమో నాకు తెలియదు, ఆ రెడ్డి గారికి నమస్కారం. ఏదో ఇసుక రాసినారు, నాకు రాస్తే ఏమి కాదులే. దోచుకున్నారు దాచుకున్నారు ఏంటో రాసినావు. నువ్వు పుట్టింది చిత్తూరులో, ఎలగబెట్టింది విశాఖపట్నం 5 ఏళ్ళు, మళ్ళీ ఇటుకు వచ్చినావు. నీ కథ చెప్పాలన్నా చేంతాడంత ఉంది. ఇద్దరు కూలబట్టుకొని రాసినారా? ఏం తెలుసు మీకు? లెటర్ పంపించినాడు చూడు అక్బర్ గానికి. ఏంటికి భయపడతారా మీకు? నేనా దొంగతనం చేస్తే భయపడతా? మొత్తం పెన్నాన్ని దోచుకుంటారు కదా నీ అమ్మ. ysr పార్టీ ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు మాట్లాడతావు నువ్వు, తెలియని పనికి వాళ్ళడా. ఏం చేస్తావురా? రాస్తావా? ఏం రాస్తావురా? రాయి కావాలంటే ఎవరు భయపడరు నీకు, తమా చేయొద్దు. లే 5 ఏళ్ళు ఏం చేసినారా? నీకు చెప్పంటావా? ఎలక్షన్ టైంలో అమెరికాకు పోయినావు, ఏంటి పోయినావురా? నీ పిల్లలకు చదువు కూడా రాదు, లా నుండి రికమెండ్ చేసి పంపించినారంటే నీకు అది చెప్పంటావా? మూసుకో, మొత్తం దోచుకున్నారు కదండి. అమ్మ పెన్నా అనేది ఇసుకే లేకుండా పోయింది కదరా. లే ఆడ ఇండస్ట్రీస్ ఉన్నాయి, పర్మిషన్ తీసుకొని తోలే. లే ఎవడు మీ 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 బాస్ గురించి చెప్పమంటావా? ఏం దొరికింది రానికే? రాదు మోటార్ సైకిల్ తిరుగుతాడు రా, మేము కార్లో మా పిల్లలు కార్లో తిరిగేటప్పుడు మాట్లాడతావు నువ్వు కూడా. ఏం చేస్తావురా? లే రాయరా, భయపడాల్సిన పని లేదు. పాపం పెద్ద రాసినాడు, ఇద్దరు కూలబడుకొని అదే రాశారు రోజు ఫోటోలు. నేను చెప్పాలా ఇప్పుడు ఎవరెవరు ఎంత ఇచ్చారు మీకు? ఏం చేస్తారు రే? ఆ తోలేరా, ఆ తోలినా ఏం పీకుతారు మీరు? మొత్తం నది అంతా తోలుకుంటారు కదండి అమ్మ. లే ఈ పొద్దు నీ ఎన్ని పోతున్నారా పేపర్లు? సాక్షి పేపర్లు అమ్ముకునే ఏం చేస్తారు? సచివాలయంలో కొనాలని చేస్తారు. నువ్వు మాట్లాడతావు కదరా, ఏం పీకుతావురా? ఏం జర్నలిజమా? మన చెప్పినట్టు తెలంగాణ సీఎం మీరు డబ్బులు చేసుకునే అనుకున్నారు, మళ్ళీ మమ్మల్ని మాట్లాడతారా? నువ్వు ఏం పీకుతావు లే శాసిక? ఏం పీకుతావు? ఏం పీకుతావురా నువ్వు?
మూసుకో. నీ చెప్తే చేస్తాడంతుంది లే. నీ పిల్లలు చదువు వచ్చారు, అమెరికాకి ఎట్లా పంపిస్తురా? ఏ రికమెండేషన్ పంపిస్తురా? దోచుకోండి, దోచుకో. నీ కథ అంతా చెప్పాల్సి వస్తుంది. అందరి కథ నాకు తెలుసు, మూసుకో. లే, నీ పేపరు ముడ్డి ముడ్డి తుడుచుకుంటానికి కూడా పని రాదురా. అప్పుడు పేపర్లు ఉంటాడు పాతకాలంలో, 70లో 80లో. ఆ కార్బన్ వేరే, చీప్ కార్బన్ వాడతా. ఒకవేళ ముడ్డి తుడుచుకుందామని తీసుకుంటే ముడ్డికి అవుతుంది నల్లగా, దానికి కూడా పనికిరాదురా ఈ పేపరు. ఏం చేస్తారా? వేసుకో రేపు కేసు, మళ్ళీ నీ మీద వేస్తా కేసు. మూసుకో. దోచుకున్నాడు నీ అబ్బారా? లే, దోచుకుంటారా? ఏరా దోచుకుంటా? ఏం చెప్పు, ఏం పిక్తావురా? దోచుకునే దానికే ఉన్నారు రెడీగా. కొడకలు నదంతా అయిపోయి చేస్తున్నారు కదరా, మళ్ళీ మాట్లాడతావు. ఏరా పేపర్ ఉంటే నీకు ఏం చేస్తావు? ఇంకా మా వాళ్ళు అనాల, చేతకాని తనమో లేకపోతే మంచిగా ఉందాంలో తనమో. చంద్రబాబు నాయుడు తెలుసు నాకు, మాకు చెప్తున్నాడు వాళ్ళు చేసినా మీరు చేయొద్దండి. చాలా మాట్లాడతారు, వస్తారు 5వ తేదీ వచ్చి అందరి గురించి మాట్లాడతారులే. ఎవడు అడిగేవాడు లేడని మాట్లాడతారా? లే, 5 ఏళ్ళు సతాయించినారు కదా దేశమంతా, అందరినీ దోచుకొని నా కొడకల్లారు. మళ్ళీ ఇప్పుడు తెస్తారు దోచుకున్నాడని. ఏడుదిరా ఇసుకే పెన్నాలో గుద్ద మూసుకో. చేసిన ఇప్పుడు ఏం పీక్తావా? ఏం పీక్తావురా నువ్వా? మూసుకో.